నమస్కారం. అందరూ కూడా రాశి ఫలితాలు, దిన ఫలితాలు, మాస ఫలితాలు చూస్తున్నారు. కానీ ప్రత్యేకమైన గ్రహస్థితి ఒక్కొక్కసారి ఏర్పడుతూ ఉంటాయి. అది తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈసారి మన VSB channel ద్వారా ఒక ప్రత్యేకమైన గ్రహస్థితి, అది కొన్ని రాసుల వాళ్ళకి ఏ రకమైన ఫలితాలు ఇస్తుందో చెప్తాను. మామూలుగా మనకి 9 గ్రహాలు ఉంటాయి కదా. 9 గ్రహాలు బాబోయ్ అనగా అంటారు. ఫస్ట్ ఒక గ్రహం పేరు శని, రెండవ గ్రహం కుజుడు. అంటే వీళ్ళ పాప గ్రహాలు అని పలుకుతారు, కానీ చాలా తప్పు. వీళ్ళు పాపగ్రహాలు కాదు, పాపుల్ని శిక్షించే గ్రహాలు. అంటే మనం పూర్వజన్మలో చేసిన పాపాలని ఈ జన్మలో అనుభవింపచేసే గ్రహాలే శని, కుజుడు. వీళ్ళిద్దరూ ఒక ప్రత్యేకమైన గ్రహాలని చెప్పాను కదా. వీళ్ళిద్దరూ కలుస్తున్నారు. ఇది కుంభరాశిలో కలుస్తున్నారు. ఈ కలయిక మార్చి 3వ వారం నుండి ఏప్రిల్ 3వ వారం దాకా ఉంటుంది. అంటే సుమారు నెల రోజుల పాటు ఉంటుంది ఈ కలయిక. దగ్గరగా మరీ వీరు ఇద్దరు కూడా మరింత దగ్గరగా ఏప్రిల్ 2వ వారం నుంచి ఏప్రిల్ 3వ వారం దాకా ఉంటారు. ఇది ఒక్కొక్క రాశి వాళ్ళకి ఒక్కొక్క రకమైన ఫలితాన్ని ఇస్తుంది. కొందరికి మంచి ఫలితాన్ని ఇస్తుంది, కొందరికి చెడ్డ ఫలితాలను ఇస్తుంది. మీకు మీ రాశికి శుభ ఫలితాలను ఇస్తుందా, అశుభ ఫలితాలను ఇస్తుందా, మీరు చేసుకోవాల్సిన పరిహారాలు అన్నీ కూడా క్లియర్ కట్గా నేను చెప్తాను, పాటించండి. ఈ శని కుజుల కలయిక మీనరాశి వారికి ఏ రకమైన ఫలితాలను ఇస్తుందో చెప్తాను. ఇప్పుడు మీనరాశిలో ఉండే నక్షత్ర పాదాలు పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. అంటే ఇక్కడ పూర్వభాద్ర 4వ పాదం మాత్రమే ఉంటుంది. ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు ఉంటాయి. రేవతి 4 పాదాలు పూర్తిగా ఉంటాయి. మీరు అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన కాలం మీనరాశి వాళ్ళకి. ఒకటి ఏలినాట్స్ అని నడుస్తున్నది. రెండు గోచారంలో కూడా రాహుకేతులు కూడా మీకు వ్యతిరేకంగా ఉన్నారు. మళ్ళీ శని కుజుల కలయిక కలుస్తున్నది. మీరు ముందుగా బాగా పాటించవలసిన పరిహారం జాగ్రత్త ఏంటంటే, మీరు ఇంట్లో వస్తువులు చాలా జాగ్రత్తగా ఉండాలి. విలువైన వస్తువులు, బంగారం, వెండి ఇటువంటి ఉండే విలువైన లోహాలు, ధనం జాగ్రత్తగా చూసుకోవాలి. రహస్య శత్రువులు ఉద్యోగస్తుల్ని ఇబ్బంది పెడతారు. ఎవరికి హామీలు ఇవ్వటం కానీ గ్యారంటీ సంతకాలు పెట్టడం కానీ చేయకూడదు. మీరు వాహనం బండి నడుపుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ యూత్ వెహికల్ మీద వెళ్ళినప్పుడు ఇలా ఇలా వెళ్ళటం మంచిది కాదు. స్కిడ్ అయిపోవడం చాలా ఛాన్సెస్ ఉన్నాయి. మరియు షేర్స్ స్పెక్యులేషను కూడా మీకు కొంత నష్టాలు కలిగిస్తుంది. కుటుంబ కలహాలు, మీరు మంచిగా మాట్లాడినా ఇతరులు మిమ్మల్ని అపార్థం చేసుకోవడం జరుగుతుంది. మరియు మీ తండ్రి గారి యొక్క ఆరోగ్యం కూడా కొంత జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ విదేశీ యానం, విదేశీ ప్రయాణం, తీర్థయాత్రలకు వెళ్ళే వాళ్ళు కూడా ఈ 45 రోజులు కూడా వాయిదా వేసుకోవడం చాలా మంచిది. ఏప్రిల్ 3వ వారం దాటిన తర్వాత వెళ్ళండి, మీరు తప్పనిసరి పరిస్థితి అయితే. మీరు అతి ముఖ్యంగా కరెంటు వస్తువులు, ఈ ఇంట్లో వస్తువులు రిపేర్ చేయడం, స్త్రీలు అయితే ముఖ్యంగా ఈ మిక్సీలు, గ్రైండర్లు విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. చక్కగా మీకు పూజ చేసే అలవాటు ఉన్నవాళ్ళు ప్రతిరోజు కూడా పొద్దున పూట శ్రీరామ రక్షా స్తోత్రం మరియు శ్రీరామ రక్షా స్తోత్రం తర్వాత విష్ణు సహస్రం చదువుకోవడం లేకపోతే వినటం. ఇక నుండి ఏప్రిల్ 3వ వారం దాకా కూడా ప్రతి మంగళవారం మళ్ళీ ప్రతి శనివారం కూడా శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేకంగా మీరు పూజ చేయించుకోవడం చాలా మంచిది తమలపాకులతోటి. ఈ రాశివారు పాటించవలసిన మరొక అతి ముఖ్యమైన జాగ్రత్త ఏంటంటే మేడమెట్లు లాంటివి ఈ స్మూత్ సర్ఫేస్లో నడుస్తున్నప్పుడు కూడా స్కిడ్ అయిపోకుండా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే కింద నా నెంబర్లు స్క్రోల్ అవుతున్నాయి కదా, ఆ నెంబర్లు ఫోన్ మాత్రమే చేయండి, దయచేసి మెసేజ్లు పెట్టకండి. మీ Ekkirala Ramakrishna. జై శ్రీమన్నారాయణ.